హాయ్ ఫ్రెండ్స్, స్వాతి సిస్టర్స్కి welcome. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈ రోజు మా స్వామి వాళ్ళది విడుములండి. ఇంకా మా స్వామిలు పీఠంలో అయితే ముందు హోమం అయితే స్టార్ట్ అయిపోయిందండి ఉదయాన్నే. ఇంకా హోమం కంప్లీట్ అవ్వగానే విడుముళ్ళు అయితే స్టార్ట్ అయ్యాయండి. ఈసారి అయితే ఇద్దరు స్వామీలు అయితే కడుతున్నారు. నెక్స్ట్ మా పెద్ద మరిది, మా చిన్న మరిది, మా బావస్వామి మొత్తం ముగ్గురు కూడా మాల అయితే వేశారు. ఇంకా వీళ్ళు ముగ్గురు కూడా శబరిమల అయితే వెళ్తున్నారండి. ఇంకా అక్కడ స్వామిలతోని అసలు ఎలా ఉందంటే పండగ వాతావరణంలో ఉందండి. ఇంకా మా ఆయన అయితే ఒక ట్వంటీ టైమ్స్ అయితే వేశారండి. గురుస్వామి కింద గురుస్వామి అయిపోయారు. ఇంకా మిగతా స్వామీలందరూ కూడా దగ్గర దగ్గర ఒక యాభై మంది ఉన్నారండి. యాభై మందికి కూడా విడుములు జరుగుతున్నాయి. చక్కగా మనం అయితే బియ్యం చిల్లరి పట్టుకొని వెళ్ళి చక్కగా అందరు స్వామీలు విడుముల్లో కూడా మనం బియ్యం వేయొచ్చండి. మనం కొంతమంది అనుకుంటాము విడుములకి పిలాలి చెయ్యాలని, ఎవరు పిలకపోయినా మనకు దగ్గరలో తెలిసిన స్వామీలు ఎవరు విడుములు జరిగినా సరే మనం వెళ్ళి ఒక గుప్పెడు అంటే ఒక నాలుగు గింజలైనా సరే బియ్యం అందులో కలిపితే కనుక మనకు చాలా మంచిదండి. ఫస్ట్ మా పెద్ద స్వా మరిది విడుములు అయ్యాయి. ఇప్పుడు కూర్చున్న స్వామి మా చిన్న మరిది. ఇంకా మా చిన్న మరిది అయ్యాక అప్పుడు మా బావదైతే విడుములు అయితే అవుతున్నాయండి. ఎందుకా ఇట్లా చెప్తున్నాను అని అనుకుంటున్నారా? నిజంగానండి, ఎవరు విడుముళ్ళైనా సరే ఒక్క నాలుగు బియ్యం గింజలుగా వేస్తే మనం ఈ విడుముల్లో వేసిన బియ్యాన్ని అక్కడ వాళ్ళు ఇప్పుతారు కదండి. ఇప్పాక సగం బియ్యం అయితే గుళ్ళో సమర్పిస్తారండి, అన్నసంతర్పణకి వేస్తారు. అందులో సగం బియ్యం వీళ్ళు ఇంటికి తెచ్చుకుంటారండి. దాంతోనే పరమాన్నం వండుకొని తింటారు ఇంకా స్వామీలు వచ్చాక. ఇంకా ఈ మాట ఎందుకు అంటున్నానంటే కంపల్సరీ పిలిచినా పిలవపోయినా మీకు దగ్గరలో ఏదైనా అంటే భవానీ మాలలు అవ్వచ్చు, స్వామి మాలలు అవ్వచ్చు, మీకు ఎవరైనా సరే తెలియని వాళ్ళైనా సరే వెళ్ళి ఒక నాలుగు గింజలు అయినా బియ్యం అయితే వేస్తే చాలా మంచిదండి. అదైతే మటుకు ఆ వేసిన బియ్యాన్ని మనకి స్వామి దగ్గరికి వెళ్తున్నాయని మనం మనస్ఫూర్తిగా అయితే కోరుకోవాలి. నిజంగానండి చాలా బాగా అయితే విడుముళ్ళు అయితే జరిగాయండి. ఇంకా మార్నింగ్ అయితే మేము ఇంకా గుడికి వెళ్ళి వచ్చి కానీ హోమం దగ్గర అయితే స్వామిలు కూర్చుండిపోయారు. తర్వాత అయితే ఇంకా వన్ బై వన్ ఇంకా ఒక స్వామి తర్వాత ఒక స్వామిది విడుముళ్ళు అయితే జరుగుతూనే ఉన్నాయండి పండగ వాతావరణంలాగా. ఇంకా స్వామిలే భిక్షలు కూడా ఏర్పాటు చేశారండి. ఇంక ఈసారి అయితే పెద్దగా హడావడి అయితే లేదండి. ఎందుకంటే ఎప్పుడు మా స్వామిలది విడుముళ్ళు అవగానే మధ్యాహ్నం ట్రైన్ అయితే ఉండేది. ఈసారి అయితే రాత్రి ట్రైన్ అండి, రాత్రి పదకొండు గంటలకు. అందువల్ల ధీమాగా నెమ్మదిగా అయితే చేసుకుంటున్నారు స్వామీలు కూడా, పెద్ద హడావడి అయితే లేదు. చాలా హ్యాపీగా అయితే జరిగిందండి విడుముళ్ళు అయితే. మేము ప్రతిసారి కూడా ట్రైన్ టైము వీళ్ళు విడుముల టైము దగ్గర దగ్గరగా అయిపోయి గాబరా గాబరా అయిపోయేదండి. కానీ ఈసారి అయితే మటుకు నైట్కి జర్నీ అవ్వడం వల్ల చాలా అసలు నిజంగా చాలా బాగా జరిగిందండి విడుముళ్ళు అయితే. ఇంకా మొత్తం ఒక యాభై మంది ఉంటారండి మా స్వామి వాళ్ళ పీఠంలో అయితే స్వామీలు. ఇంకా బయట స్వామీలు ఒక పది మంది, అట్లాగా ఒక అరవై మంది దగ్గర దగ్గరగా విడుముళ్ళు అయితే జరిగాయి. ఇంకా మా చిన్న మరిది కూడా విడుముళ్ళకి అయితే కూర్చున్నాడండి. మా పెద్ద మరిది ఆల్రెడీ అయిపోయింది. ఇంకా మా చిన్న మరిది అవగానే ఇంకా మా మా బావస్వామి అయితే కూర్చుంటారు.
ఇలా ఈసారి అయితే మా వాళ్ళదైతే విడుములు ఇలా జరిగాయండి. ఇంక మా తమ్ముడు స్వామి వీళ్ళందరివి కూడా ముందే అయిపోయి, అంటే ద్వారపూడి వెళ్ళిన వాళ్ళందరికీ ముందుగా అయితే విడుములు కట్టేస్తారండి. ఎందుకంటే వాళ్ళకి ముందు ద్వారపూడి పక్కనే కదా, చాలామంది బైక్స్ మీద కానీ ట్రైన్ కానీ వెళ్ళే వెళ్ళే వాళ్ళకి ముందుగా అయితే కట్టేస్తారండి. శబరిమల వీళ్ళందరూ కూడా ఒకసారే కదండి బ్యాచ్, వీళ్ళందరిది నైట్ అవ్వడం వల్ల కొంచెం లేటుగా అయితే కడతారు అది మాట. ఇంకా మేమందరం కూడా చక్కగా బియ్యం వేసేసి మంచిగా స్వామిల దగ్గర అయితే దండం పెట్టుకొని మేము అందరం కూడా ఒక సైడ్కి అయితే వచ్చామండి. ఏ స్వామిలు విడుములు అయితే వాళ్ళ కుటుంబ సభ్యులు ఆ స్వామిలు వెనకతలు అయితే నించోవాలండి. ఇంతసేపు కూడా మేము ఎందుకు నించున్నామంటే మా ముగ్గురు అంటే మా ఆయన, మా మరిది, మా చిన్న మరిది వీళ్ళు ముగ్గురే కాబట్టి ఇంకా ఈ ఒక ఐదు నిమిషాలు కూడా మేమే నించున్నామండి. మా వాళ్ళు అవ్వగానే నెక్స్ట్ వాళ్ళు కూర్చుంటే వాళ్ళ ఫ్యామిలీ వచ్చి వెనకాతలు అయితే నించుంటారు అట్లా అన్నమాట. ఎవరి ఫ్యామిలీకి వాళ్ళు. ఈసారి అయితే తొక్కిసలాట కానీ తోపులాట కానీ అది ఏమీ లేదండి. చాలా ప్రశాంతంగా అయితే పూజ విడుముల దగ్గర కూడా చాలా బాగా జరిగింది. ఎందుకంటే టైం ఉంది కాబట్టి ఎప్పుడు కూడా గాబరా గాబరాగా అంటే త్వరగా మాకు కట్టేయండి త్వరగా మాకు కట్టేయండి అన్నట్టు ఉండేవారు. ఈసారి అయితే చాలా బాగా జరిగిందండి. ఇంకా హోమం కూడా చాలా బాగా జరిగింది. మీకు షార్ట్ వీడియోలో అయితే పెట్టాను కదండి హోమం వీడియో, చూడలేని వాళ్ళైతే కంపల్సరీ చూడండి. నెక్స్ట్ మీ అందరికీ కూడా ఒక రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం కానీ మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఒక్క లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అండ్ సపోర్ట్ మన లైవ్ మన చ వీడియో కొంతమందికి ముందుకైతే తీసుకువెళ్తుంది, ఓకేనా. మీరు చేసే ఒక్క లైక్ అది మీకైతే ఎటువంటి నష్టము జరగదండి. మమ్మల్ని మాకు మీరు ఇచ్చే ఒక బ్లెస్సింగ్, ఓకేనా. ఇంకా నెక్స్ట్ అంటే ఇంకా మా స్వామి అయితే కూర్చున్నారండి. ఇంక మేమందరం కూడా అమ్మ, నాన్న, నేను, పిన్ని, మా తోటికోడళ్ళు, ఇంకా మొత్తం అందరం కూడా స్వామికి అయితే చెయ్యేసి చక్కగా దండం అయితే పెట్టుకున్నామండి. ప్రతి సంవత్సరం కూడా మా స్వామి ఒక నెయ్యికాయ కాదండి, మా వర్షినికి కూడా నెయ్యికాయ అయితే పట్టుకెళ్తారు. తనకి ఫస్ట్ నుంచి కూడా అలవాటండి. తనకి వర్షిని పుట్టిన కాడి నుంచి కూడా తను మాల వేసినప్పుడల్లా తన విడుముళ్ళు నెయ్యికాయతో పాటు వర్షినికి కూడా ఒక నెయ్యికాయ అయితే వర్షిని పేరు చెప్పి ఒక నెయ్యికాయ అయితే స్వామికి సమర్పిస్తారండి. తనకు అది అలవా అలవాటు. ఎందుకంటే మగపిల్లడు ఎప్పుడైనా మాల వేస్తాడు కదండి. వర్షిని కూడా మా అయ్యప్ప మాల అయితే వేసిందండి. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉందండి. నాకు కొన్ని ఆటంకాల వల్ల నా నాకు అస్సలు వీలు కుదరదేమో అనుకున్నాను. ఇదే రోజు మా పెళ్లి రోజు కూడానండి, సేమ్ అదే డేట్న. ఇంకా మీకు డేట్ చెప్పడం ఎందుకులేండి, నేను ఈ వీడియో అప్లోడ్ చేసింది చాలా లేట్గా అయితే అప్లోడ్ చేస్తున్నాను. సారీ, ఎవరు ఏం తప్పుగా అయితే అర్థం చేసుకోకండి. కొన్ని కారణాల వల్ల నేనైతే వీడియోస్ స్టాప్ చేశానండి. అసలు అప్లోడ్ చేయడానికైతే నాకు కుదరలేదు. ఇంకా ఈ తిరుపతి వెళ్ళే హడావడి ఇవన్నిటి వల్ల నేనైతే వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేదు, వాయిస్ ఓవర్ ఇచ్చే టైం లేక. ఇంకా మా స్వామిలకైతే చాలా బాగా జరిగిందండి నెయ్యికాయలు, ఇంకా యాత్ర అంతా కూడా చాలా బాగా జరిగింది. ఇంకా మీ అందరికీ కూడా అయ్యప్ప ఆశీస్సులు అయితే ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. మీ అందరు కూడా బ్లెస్ చేయండి ప్లీజ్.
యాత్రకు వెళ్ళి క్షేమంగా వెళ్ళి క్షేమంగా రావాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నేను ఈ వాయిస్ ఓవర్ ఇచ్చే టైంకి అయితే చక్కగా స్వామీలు అయితే ఇంటికి వచ్చేసారండి. పూజ అంతా కూడా చాలా బాగా జరిగింది. ఇంకా మీలో ఎంతమంది విడుముళ్ళు చూశారు? విడుముళ్ళు తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు కదండి. కిందటిసారి నేను విడుముళ్ళు వీడియోలు పెట్టేటప్పుడు అన్నారు, అక్క ఇట్లా చేస్తారా, మా సైడ్ అయితే ఇట్లా చేయరు, ఇది అది అని అని అన్నారండి. మీ సైడ్ ఎలా చేస్తారో ప్లీజ్ ఒక కామెంట్ అయితే చేసి సపోర్ట్ చేయండి, ఓకేనా? మీ అందరికీ కూడా అయ్యప్ప ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి.